హోదా మందాసకే చాలా పెద్ద హోదాగా మంజాసకే మంగ గుర్తించా. నిజంగా బ్రిటిష్ కాలం నాటి ఆదివాసులమనే
నీ లాంగ్వేజ్
అదే సార్, మా లాంగ్వేజ్ కూడా మిక్స్ అవుతుంది సార్, కొన్ని మిక్స్ అవుతుంది సార్, రెండు కలిసి. అవును సార్. అయితే అప్పటి నుంచి ఎక్కడ తక్కి అంబార్సకే గుర్తించాలి మాత్రం హిల్లే సార్. కేవలం మాము గిరిజనులుగా మిగిలాజానమి అతి వెనుకబడ్డ జాతుల్లోని మా మూడు జాతీయుల్లో రెండు మంది సార్. PVTG promotive tribal group ఉంది సార్. ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలోని ఎక్కువ వెనుకబడ్డ ప్రాంతాల్లోని మా ఎక్కువగా వెనుకబడిన ప్రాంతం మూడు జాతీయం సార్. ఇందులో కనీసం ఒక అధికారి వార్తకి ఏనా మా ఉద్యోగ కుగ్గర్సకి చాలా అసహించుకుంటున్నది. అంటే ఇంకా అప్డేట్ లో హిల్లుం సార్. అంటే చాలా వెనుకబడి మంజానం. ఒకప్పుడు తిన్న తిండి కావచ్చు, చదివిన చదువు కానీ చదివినం కానీ ఒక రిజర్వేషన్ ఒకప్పుడు మచ్చి సకే కనీసం రిజర్వేషన్ ఉపాధి హిలారకుండా చాలా వెనుకబడ్డామన్నాను సార్. ఇప్పటికీ స్వాతంత్రం ఇన్ని రోజుల సంవత్సరం తర్వాత ఒక నిజంగా ఒక నాయకుడుగా మీరు అప్పుడు ఉన్న తొలి వివాహం నంగే మాట అయ్యారు సార్. ప్రజా పోరాట యాత్ర టైంలో నంగ మాట అయ్యారు.
కలిసారు కదా నన్ను
ప్రజా పోరాట యాత్ర టైంలో మీకు మాట అయ్యారు సార్.
అయిపోయాక ఎక్కడి నుంచి వస్తా అక్కడ మన గెస్ట్ హౌస్.
అవును సార్, మాది పెద్ద అవును సార్, గెస్ట్
మీతో పాటు చాలా మంది ఫ్రెండ్స్ వచ్చి ఉన్నాయి కదా.
వచ్చారు సార్. అంటే అప్పుడు నాకు మాట అయ్యారు సార్ మీరు. నాను వాయింజతి యాక్చువల్గా మీ ఇంటికి వస్తున్నాను సార్ మీరు అప్పుడు.
ఎప్పుడు మన ఎలా కలిసి
అంటే అప్పుడు మిజో వాయి మీరు ఏం లేతరినా సరే నాను మాయి నన్ను ధైర్యంగా మాయింది ఆనాడు వేస్తుంది ప్రజా పోరాట యాత్ర టైంలో చాలా సంతోషంగా. మరి నిజంగా ఒకప్పుడు మమ్మల్ని నాయకుడు పట్టింపు కాకూడదు, ఎమ్మెల్యే పట్టింపు కాకూడదు, కనీసం కలెక్టర్ సగ వాయి జుగ్గుగల్ సగ అసహించుకోడిన రోజుల్లో నేను ఒక హోదాలో మళ్ళీ డిప్యూటీ సీఎంగా వహా మధ్య మా ఇల్కాడ వచ్చి మరి ఎంత అదృష్టవంతులుగా ఫీల్ అవుతుంది నిజంగా సార్. మంగే ఏనా హిచ్చి హిలాసకే పర్వాలేదు సార్. ఈ రోజు మంగే మా భావితరాలకి మంచి మార్గదర్శకంగా ఒక నిలబడిన వ్యక్తి అంబస్ మనసు ఇచ్చి మీరు సార్.
మీరు ఆంధ్ర యూనివర్సిటీ చదువుతున్నా,
అవును సార్, బులే కాలేజీలో MBA sir.
MBA చేస్తున్నా.
అవును సార్.
ఇంకా మీతో పాటు ఇంకా మొత్తం
అదే తమ్ముడు ఎంటెక్ సార్ హైదరాబాద్లో.
తమ్ముడు ఎంటెక్.
ఇప్పుడు సచివాలయంలో రీసెంట్గా. అవును సార్.
ఒకసారి
చెప్పు.
thank you.